శాంతమూర్తివి మాకు కాంతిని అమ్మా.
శాంతమూర్తివి
ఆశలు మాకు
శివయాని సేవలో కనులు మూయని శివయాని పూజలో, కనులు మూయని శివయాని పూజలో, వేల వేల మాయలన్నీ మరల మరల ఎందుకు? పాప పుణ్యమెందుకు? స్వర్గ నరకమెందుకు? పాప పుణ్యమెందుకు? జన్మ జన్మ ఎందుకు? ఈ తనువు రాలని శివయాని సేవలో, ఈ తనువు శివయాని బాధలన్నీ ఎందుకు? మాయ జగతి ఎందుకు? మరు జన్మ ఎందుకు? మాయ జగతి ఎందుకు? మరు జన్మ ఎందుకు? ఈ తనువు రాలని శివయాని.
శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
బోలో అంబే. ఆది పరాశక్తి పాలయ మాం. ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి, శ్రీ భువనేశ్వరి రాజరాజ ఆనందరూపిణి పాలయ మాం. వీణాపాణి విమల స్వరూపిణి, వీణాపాణి విమల స్వరూపిణి. పూజ నీవే విఘ్నేశ్వర, ఓ స్వామి నీవే కదా మా హృదయ హారతి.
మహారాజ్ की జై.
ఆత్మలు మాకు ఆరాధ్యము నీవమ్మా.
ఆత్మలో మాకు ఆరాధ్యము నీవమ్మ.
శరణమంటిని చెంత చేరరావమ్మా.
శరణమంటిని చెంత చేరరావమ్మా.
వరముల తల్లి.
ఆదిశక్తివి అమ్మ ఆదుకోవమ్మా.
పాదదాసులం అమ్మా.
పున్నమి వెన్నెల దినములలో విరిసిన మల్లెల పువ్వులతో లలితాదేవిని మనమంతా పూజించెదము రారమ్మ.
రంగవల్లులు వేశాము, మామిడి తోరణాలు కట్టాము.
పున్నమి వెన్నెల దినములలో విరిసిన మల్లెల పువ్వులతో లలితాదేవిని మనమంతా పూజించెదము రారమ్మ.
రూపిణి రావమ్మ, శ్రీచక్రవాసిని నీవమ్మ, కుంకుమ పూజలు నీకమ్మ, నీ దీవెనలు మాకమ్మ.
పున్నమి వెన్నెల దినములలో విరిసిన మల్లెల పువ్వులతో లలితాదేవిని మనమంతా పూజించెదము రారమ్మ.
మెడలో ముత్యాల హారముతో, కరమున నవరత్న గాజులతో, నడుమున
వేదమాత గాయం శ్రీమాత రూపమే జగన్మోహనం. శ్రీమాత రూపమే జగన్ శ్రీమాత దీవెనే జగదాలయం. శ్రీమాత రూపమే జగన్మోహనం. శ్రీమాత దీవెనే అమ్మ దేవదేవతకు మహాభాగ్యము. అలంకార సేవయే పరమ పూజము. అలంకార సేవయే పరమ పూజము. వేయి నామాల తల్లి రూపమే జగన్మోహనం. ఇంటింట మన తల్లి కొలువు తీరగా ఇంటంట మన తల్లి కొలువు తీరగా ప్రతి ఇంట సుఖ శుభ శ్రావణ మాసమే, శ్రావణ మాసమే శుభమండగా. అందాల లలితమ్మ మనకు అండగా.
ఓం హిరణ్యపాత్రం పూర్ణం దదాతి పదభ్యో దారేతి ఏకధారతి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వమంగళ నమోస్తుతే. అథ నక్షత్రహారతి సమర్పయామి. రాజాయ ప్రసన్యసాయ కామేశ్వరో వై శ్రవణో దదాతు. కుబేరాయ వై శ్రవణాయ మహారాజాధిపత్యమయం సమంత పరిహారీషా సార్వ.
శుభాకాంక్షలు అండి. అందరూ ఒకసారి చప్పట్లతో మనం ఇక్కడ ప్రముఖులైన వారిలో ఇప్పుడు నేను చెప్పిన వారిలో ఇద్దరు శ్రీనివాసులు ఉన్నారు. ఒకరు గౌరీ శ్రీనివాస్ గారు, మన ఇంకొకరు నవదుర్గ శ్రీనివాస్ గారు. వీరిద్దరిని చూస్తే ఒక విషయం గుర్తుకొస్తుందండి. ఎప్పుడు వీళ్ళ ముఖంలో ఏముంటుందండి? చిరునవ్వు. వెరీ గుడ్ చాలా. ఇలా నవరసాలు ఉంటాయి. దాంట్లో అద్భుత రసం అనేది చాలా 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 ఇంపార్టెంట్ అండి. అద్భుత రసం అంటే ఏంటి అంటే, ఎగ్జాంపుల్, చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. చాలా మంది అసలు రెస్పాండ్ కారు, ఏది జరిగినా కూడా రెస్పాండ్ కాదు, ఎప్పుడు ఇట్లనే ఉంటారు, నవ్వనే నవ్వరు దీనికి కూడా. అంటే వాళ్ళకి ఎలాంటి వారంటే, ఐశ్వర్య రాయ్ తెలుసు కదండి సినిమా యాక్టర్, ఐశ్వర్య రాయ్ చూసినా దున్నపోతుని చూసినా ఒకటే ఫీలింగ్. వాళ్ళంటే అద్భుత రసం లేని వాళ్ళంటే వాళ్ళు. అది జీవితంలో అందరికీ తప్పకుండా ఉండాలి. ఇంతవరకు ఇక్కడ ఎంత అద్భుతంగా భజనలు చెప్పారు వీళ్ళంతా, మీరు కూడా భజనలు చెప్పారు. మీరందరూ ఒకసారి వావ్ అనండి, వావ్, ఇది అద్భుత రసం. ఇంత బాగా చెప్పింది చూడండి. ప్రతి వాళ్ళని కూడా మనం ప్రోత్సహించాలి. మన పిల్లలు బాగా చేస్తే వావ్ అనాలి, గుడ్ జాబ్ అంటారు. ఇప్పుడు అమెరికా నుంచి అందరూ అదే గుడ్ జాబ్ అని ప్రోత్సహిస్తారు. అలా ప్రతి చోట మనము ప్రతి వారిని ఎంకరేజ్ చేయాలి. ఒక మన పిల్లల్నే కాదు, అందరినీ ఎంకరేజ్ చేయాలి. ఇక జీవితంలో చాలా మందితో మనం పోట్లాడతాం. కొట్లాడతామా లేదండి? కొట్లాడతాం. సరే, అది కొట్లాడండి, తిట్టుకోండి, కొట్టుకోండి, ఏదైనా చేయండి, కానీ మాట మాత్రం బంద్ చేయకండి. ఎవరితో కూడా మాట మాత్రం బంద్ చేయకండి. ఎందుకంటే మీరు ఎంత కొట్లాడినా ఏదో ఒక రోజు డోర్ ఓపెన్ అవుతుంది, మళ్ళీ కలుస్తాం. కానీ మాటలు బంద్ చేస్తే డోర్ ఎప్పటికీ క్లోజ్ అయిపోతుంది. 5 వేలు కొట్లాడుకున్నాయండి, చాలా కొట్లాడుకున్నాయి. 5 వేలు. ఏం వేలు ఇవి? బొటన వేలు, చూపుడు వేలు, మధ్య వేలు, ఉంగరం వేలు, చిటికన వేలు. ఇవి 5 కూడా చాలా కొట్లాడుకున్నాయి. ఏమని? నేను పెద్ద అంటే నేను పెద్ద. ఎలా అంటే బొటన వేలు ఏమందట అంటే, బొటన వేలు అందంట, నేను లేకపోతే లెక్క పెట్టలేరు, నోట్లు లెక్క పెట్టలేరు. చూపుడు వేలు ఏందంట, అంత ఎగిరిపడకు, నేను లేకుండా గ్లాస్ ఎత్తి చూపి, నేను లేకుండా గ్లాస్ ఎత్తుతావా, పైజామా నాడగడతావా, నేను పెద్ద నీకంటే అని చూపుడు వేలు అంట. ప్రత్యక్షంగా నేను కనిపిస్తున్నా, ఇంకా ప్రమాణాలు దేనికి నేను చెప్పుకునే అవసరమే లేదు, ప్రత్యక్షంగా నేనే పెద్దగా కనిపిస్తున్నా. ఇక నెక్స్ట్ ఏంటి? ఉంగరం వేలు. ఉంగరం వేలు ఏమన్నదంట అంటే, పక్కకు చిన్నగా ఉన్నా కనుక నువ్వు పెద్దగా కనిపిస్తున్నావు, లేకపోతే నువ్వు పెద్దదాన్ని కాదంట. ఇక ఎవరికైనా తిలకం పెట్టేది ఉంటే ఏ వేలండి? ఉంగరం.
అది దేంతో సంబంధము? డైరెక్ట్ ఉండి మాట్లాడలేదండి పాపం. ఈ నాలుగు అన్నాయంట, ఏదైనా చెప్పు నువ్వు కూడా, ఏదైనా చెప్పు నువ్వు కూడా అంటే ఏం చెప్పాలి? నేను అందరికంటే చిన్నవాడిని, కానీ నేను మీ అందరికంటే పెద్దవాడిని అని మెల్లిగా చెప్పిందండి. అదెట్లా అంట, ఎవరినైనా పెద్దవాళ్ళను, గురువులను, భగవంతుణ్ణి నమస్కరిస్తే నేను ముందుంటాను, అన్ని వేళ కంటే నేను ముందుంటాను.
జరిగినా అని తప్పకుండా వచ్చి స్వామివారి ఆశీస్సులు చేసుకోవాలి. ఆదివారం గీతా సత్సంగం, సోమవారం మన మార్కండేయ మందిరం, మంగళవారం గణేష మందిరం, బుధవారం స్వాధ్యాయ, అలాగే గురువారం సాయిబాబా మందిరం, శుక్రవారం మళ్ళీ మార్కండేయ మందిరంలో గాయత్రి మాత అమ్మవారి సన్నిధిలో సత్సంగము, శనివారం వెంకటేశ్వర స్వామి మందిరం సత్సంగం. ఎక్కడ ఎవరు ఏ రకంగా వీలుంటే ప్రతి ఒక్కరు కూడా సత్సంగంలో నామస్మరణలో పాల్గొని వారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. జై గణేష్.
దేవాలయ అధిష్టాన దేవత అయినటువంటి గాయత్రి అమ్మవారి పాద పద్మాలకి వివిధ సత్సంగాల ప్రముఖులు, తర్వాత పెద్దలు, మాతలు, భక్తులందరికీ పేరు పేరున మీ అందరిలో ఉన్నటువంటి ఆ జగన్మాత చైతన్య స్వరూపానికి మనస్సుతోటి పాదాభివందనాన్ని అర్పణ చేస్తూ, ఈరోజు కింద ఆ జగన్మాత నవదుర్గా మాత తన స్వస్థలానికి తరలి వెళ్ళింది. వెళ్ళినప్పుడు మేము చాలా భయపడ్డాం, చాలా దూరం ఉంది, ఎవరు వస్తారు, ఇక్కడ వీళ్ళు భయపడ్డారు, అమ్మవారు పోతుంది, ఇక్కడ పరిస్థితి ఎట్లా ఉంటుందో, రెండు రకాల భయాలే, ఆందోళనలే. కానీ ఆ జగన్మాత కృప అపారమైంది, చాలా గొప్పది. అయ్యో పాపం రెండు వైపులా కూడా ఎక్కడా కూడా లోటు లేకుండా అద్భుతంగా ఇక్కడి కార్యక్రమాన్ని కొనసాగించింది, అక్కడి కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉంటుంది. ఇది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఆనాటి కాలం లోపల చాలా అంటే చాలా భయం వేసింది నాకైతే. 2.5 కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి ఆ ప్రాంతానికి ప్రతి శుక్రవారం దాదాపు ఇక్కడ 250 ఆ స్ట్రెంత్ ఉన్నటువంటి స్ట్రెంత్ 500, 400, 700, 800, 1000 పైన క్షేత్రానికి అమ్మవారి దర్శనానికి వస్తున్నారు అంటే మీ అందరి దయ, అమ్మవారి కృప. ఇక్కడ కూడా గాయత్రి అమ్మవారి యొక్క దయచేత ఈడ కూడా చాలా వైభవంగా మన అందరి యొక్క పెద్దలు, తర్వాత భజన మండలి ప్రముఖులు, తర్వాత వివిధ సత్సంగాల నిర్వాహకులు అందరూ మనం అందరం కూడా ఇక్కడి కార్యక్రమాన్ని ఇక్కడ కొనసాగిస్తూ ఎక్కడ లోటు లేకుండా ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నందుకు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత అభివందనాలు.
స్వామివారు అనుకున్నారేమో సోమవారం సత్సంగం నడుస్తుంది, మా హోమ్ మినిస్టర్ సత్సంగం ఎందుకు ఉండద్దు అనుకున్నాడు పాపం. ఆయన హోమ్ మినిస్టర్ సత్సంగం కూడా అమ్మవారి పార్వతి గాయత్రి అమ్మవారి సత్సంగాన్ని పెట్టారు. గాయత్రి యొక్క అసలు రూపం ఏంది అంటే ఆమెకు 5 ముఖాలు ఉన్నాయి. 5 ముఖాలు పంచభూతాలకి ప్రతీకలు, 5 జ్ఞానేంద్రియాలు. కనుక అందులో గాయత్రి మంత్రం యొక్క గొప్ప దాని యొక్క అంతరార్థం పరమార్థాన్ని మనం పరిశీలన చేస్తే, ఒక ఆయన అడిగిండు పాపం, ఎక్కడ నేను పిఆర్పిఎన్ కాలేజీలో చదువుకున్నప్పుడు సూపరింటెండెంట్ ఒక ముస్లిం అతను వచ్చి అసలు గాయత్రి మంత్రం అర్థం ఏంటిదయ్యా అని అడిగిండు. ఆయన గాయత్రి యొక్క మంత్రం యొక్క అర్థాన్ని మనం పరిశీలన చేస్తే, అమ్మ జగన్మాత నా బుద్ధిని, నాలో ఉన్న బుద్ధిని వికసింపజేయు అని దాని పరమార్థం.
తస్యై నమస్తస్యై నమో నమః. జగదాలయ పట్టణ ఆధ్యాత్మిక బంధువులకు, ముఖ్యంగా సత్సంగు మాతలకు, పితలకు, కార్యవర్గ సభ్యులకు ఆ గాయత్రి మాత మార్కండేయ స్వామి అనుగ్రహం పొందాలని కోరుకుంటూ, ఇక్కడ ఉన్నటువంటి మరి ఈ యొక్క కార్యదర్శులకు, కార్యవర్గ సభ్యులకు ఆ యొక్క జగన్మాత జగజ్జనని ఆది పరాశక్తి అమ్మల గన్న అమ్మ ముగురమ్మల మూలపుటమైనటువంటి ఆ తల్లి అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ, మానవ జీవితం అశాశ్వతమైనదని చెప్పేసి మనం అనేక రకాల పురాణాలు వింటూ ఉన్నాం. ముఖ్యంగా కర్ణ పిశాచి అయినటువంటి సెల్ ఫోన్ ద్వారా అనేక విషయాలు వింటూ ఉన్నాం. ఏది విన్నా కూడా కలియుగంలో రెండు విషయాలు, చాలదు, తీరదు. మనిషికి ఏం చాలదు, ఎంత సమయం ఉన్నా భగవంతుని అర్చన చేయడానికి, సత్సంగుకు రావడానికి, భగవంతుని యొక్క దర్శనం చేయడానికి సమయం తీరదు. కాబట్టి ప్రతి ఒక్కరు ఉదయం లేవగానే రెండు పదాలు అనుకోండి, చాలదు, తీరదు. తర్వాత మా ఇచ్చే వయస్సు ఎంత అంటే, మా అయ్యగారు, మా శ్రీనివాస్ అయ్యగారు, ఇక్కడ ఉన్నటువంటి అయ్యగారు ప్రతిరోజు మీకు ఆశీర్వచనం చేస్తారు. ఏమని? శతమానం భవతి శతాయు పురుష అని చెప్పేసి, అంటే 100 సంవత్సరాలు చక్కని ఆయురారోగ్యాలతో జీవించని చెప్పేసి. కానీ ఒక్కటే ఒక్క నిమిషం, ఎందుకంటే ఇప్పటికే మీరు చాలా విని సమయం ఎక్కువ అవుతున్నది.
బ్రహ్మదేవుడు ఒకసారి ఆయుష్ను పంచుతూ ఉన్నాడు. మొత్తం పిలిచాడు. మనిషిని పిలిచిన తర్వాత మానవునికి 25 సంవత్సరాల వయస్సు అని, మొట్టమొదటి మన యొక్క వయస్సు 25 సంవత్సరాలే, గుర్తుంచుకోండి. ఇచ్చిన తర్వాత వీడు బాధపడుతూ పక్కకు నిలబడ్డాడు. అయ్యో నేను 25 సంవత్సరాలైనా జీవించని చెప్పేసి. తర్వాత ఒక గాడిదను పిలిచాడు. గాడిదను పిలిచి, గాడిద నీకు 50 సంవత్సరాల వయసు ఇస్తున్నా అన్నాడు. ఏం చేయాలి? బరువులు మొయ్యాలి, ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు. నాకు వద్దు స్వామి, 25 చాలు, ఈ మనిషికి 25 ఇమ్మని చెప్పింది. ఎన్నైనాయమ్మా? 50 సంవత్సరాలు అయినాయి. తర్వాత ఒక శునకం కుక్కను పిలిచాడు. పిలిచిన తర్వాత దానికి 50 ఇచ్చాడు. ఇస్తే నేనేం చేయాలి? ఏం లేదు, వచ్చిన వాళ్ళందరికీ కరువు మొరుగు అంటే వద్దు స్వామి, అందరు నన్ను తిట్టుకుంటారు, బండలతో కొడతారు, అయ్యో పక్కకున్నాడు కదా, వీరికి నా 25 ఇచ్చేయండి. మొత్తం ఎన్నైనాయి? 75. తర్వాత గుడ్డగూపను పిలిచాడు. గుడ్డగూప అంటే భయపడకండి, మహాలక్ష్మి యొక్క వాహనం గుడ్డగూప. పిలిచాడు. పిలిచి నీకు 50 సంవత్సరాలు ఇస్తున్నా అన్నాడు. ఏం చేయాలి? ఏమీ లేదు, 12 గంటల నుంచి మబ్బున 4 దాకా ఇళ్ల మీద కూర్చో, పెద్ద పెద్ద కళ్ళతో వచ్చిన వాళ్ళందరినీ చూడు, వద్దు వద్దు నన్ను తిట్టుకుంటారు, ఆ 20 సంవత్సరాలు కూడా వీనికే ఇవ్వండి. మొత్తం ఎన్నైంది? 100. ఇది జోక్గా చెప్పడం లేదు, సరిగ్గా మన జీవనం 25 సంవత్సరాలే పర్ఫెక్ట్ లైఫ్. తర్వాత గాడిద మూత.
జగదాలయంలోని నడిపొట్టున్నటువంటి శ్రీ భక్త మార్కండేయ దేవాలయం 33,000 కోట్ల దేవతలైనటువంటి ఈ దేవాలయం ఎంతో మహిమానతంతో నిత్యం భక్తులతోని కిటకిటలాడుతూ మరి అనేక కార్యక్రమాలతో ఒక దేవతామూర్తే కాకుండా సర్వదేవతలైనటువంటి ఈ శ్రీ భక్త మార్కండేయ దేవాలయంలో గత 15 సంవత్సరాలుగా సోమవారం రోజున ఉదయం సత్సంగ కార్యక్రమాన్ని శ్రీ భక్త మార్కండేయ సత్సంగ కార్యక్రమంగా నామకరణం చేసి 15 సంవత్సరాలు కాలుతుంది. మరి గత సంవత్సరం ఇక్కడ నవదుర్గా సేవా సమితి ఆధ్వర్యంలో ఇక్కడ ఒక సత్సంగ కార్యక్రమాన్ని అమ్మవారి సన్నిధిలో జరిగే కార్యక్రమాన్ని మరి వారి స్వస్థలమైనటువంటి గోవిందపల్లెకు పీఠాక్షేత్రంగా వారు వెళ్ళిపోవడం జరిగింది. మరి ఆ ఒక కార్యక్రమాన్ని ఇక్కడ ఉన్నటువంటి సంకల్పంతో ఇక్కడ ఒక సత్సంగ కార్యక్రమాన్ని ఏర్పాటు జరిగింది గత సంవత్సరం. మరి ఈ రోజుకు ఒక సంవత్సరంగా అమ్మవారి సన్నిధిలో ప్రథమ వార్షికోత్సవాన్ని కళ్ళబిడ్డగా భక్తులు మాతల అందరి ఆదరణతోని ఈ కార్యక్రమాన్ని దాదాపు సంవత్సరం కాలంగా ఇక్కడ నడుస్తున్నది. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ కోరిన కోరికలు కొంగు బంగారమై తీర్చి మరి అక్కడ వెలిసినటువంటి మహిమాన్వితమైనటువంటి శ్రీ గాయత్రి మాత మరి దానికి అనుగుణంగా ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ అమ్మవారి నవరాత్రుల్లో దుర్గాదేవిని కూడా ప్రతిష్ఠించి కార్యక్రమాన్ని దిగ్విజయంగా పోయిన సంవత్సరం చేయడం జరిగింది. మరి ఇలాంటి కార్యక్రమాలతో ఈ దేవాలయంలో ప్రతినిత్యం ఆధ్యాత్మిక కార్యక్రమాలతో వెళుతూ మరి ప్రతి సోమవారం రోజున కూడా ఇక్కడ స్వామివారి ప్రసాదంగా అన్నప్రసాద కార్యక్రమాన్ని కూడా కేవలం దాదాపు 300 మంది కూడా ఇక్కడ.
మరి ప్రతి ఒక్క ఉత్సవ కార్యక్రమాన్ని కూడా అన్నదాన అన్నప్రసాద కార్యక్రమాలతో ముందుకెళ్తూ కార్యక్రమం ముగిస్తున్నటువంటి ఒక తరుణంలో మరి ఈరోజు ప్రథమ వార్షికోత్సవ కార్యక్రమాన్ని మన బ్రహ్మశ్రీ పాలెపు చంద్రశేఖర్ వారి ఆధ్వర్యంలో, అలాగే ప్రధాన అర్చకులు మేడిపల్లి శ్రీనివాస శర్మ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు వారందరికీ పేరు పేరున శుభాభివందనలు, శుభాకాంక్షలు ఇస్తున్నాం. జై భవానీ.
వాగర్తావివ సంపృక్తౌ వాగర్త ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. జగదాలయ పట్టణ భక్త మహాశయులకు మన స్థానిక భక్త మార్కండేయ స్వామి దేవాలయంలో గత సంవత్సరం నుండి పద్మశాలి సేవా సంఘం వారు, తర్వాత శ్రీచక్ర సమేత శ్రీ గాయత్రి సత్సంగ పరివారం అందరూ కూడా కలిసి భక్తి శ్రద్ధలతో ఇక్కడ ఒక సంవత్సరం నుండి సత్సంగ్ అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. అంతకుముందు గత కొద్ది సంవత్సరాలు నవదుర్గా సేవా సమితి వారు ఈ యొక్క సత్సంగ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. వారు వారి యొక్క స్వస్థలమైనటువంటి గోవింద్ పెళ్లికి వెళ్ళి అక్కడ కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి భక్త మార్కండేయ స్వామి దేవాలయంలో చక్కని విశేషమైనటువంటి ప్రవృత్తితో భక్తజన సందోహం అంతా కూడా కలిసి మరి ఇక్కడ విశేషమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. దానాలలోకెల్లా కలియుగంలో శ్రేష్టమైనటువంటి దానమైనటువంటి అన్నదానాన్ని ప్రతి సోమవారం సుమారు 300 మందికి పైగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ప్రతి శుక్రవారం సాయంకాలం 6 గంటల నుంచి సుమారు 7:30 దాకా ఈ యొక్క సత్సంగ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఈ సత్సంగ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి అధ్యక్షులు, కమిటీ సభ్యులతో పాటు భక్త బృందానికి ఆ యొక్క జగన్మాత జగజ్జనని ఆది పరాశక్తి అమ్మలగన్న అమ్మ ముగురమ్మల మూలపుటమైనటువంటి ఆ గాయత్రి మాత యొక్క అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని చెప్పేసి గాయత్రి, గంగా, గోవిందుడు ఈ మూడింటిని ఎవరైతే పట్టుకుంటారో వాళ్లకు మోక్ష మార్గం వస్తుందని చెప్పేసి మనకు పురాణ గ్రంథాలు తెలియజేస్తూ ఉన్నాయి. కాబట్టి మీరంతా కూడా యాదేవి సర్వభూతేషు శాంతి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.